Welcome back to Manrobo. సమాజంలో పేదరిక నిర్మూలన కేవలం విద్యతోనే సాధ్యమని ఇన్ఫోసిస్ సంస్థ సేవా విభాగం మమత కోఆర్డినేటర్ రాపాక స్వాతి అన్నారు. మంగళవారం ఉదయం జనగామ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులకు తమ సంస్థ తరఫున మూడు కంప్యూటర్ల వితరణ చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు. కళాశాల ప్రిన్సిపల్ ఎస్ సునంద అధ్యక్షతన జరిగిన సమావేశంలో స్వాతి మాట్లాడుతూ, కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమం కింద తమ సంస్థ చేపట్టిన వితరణ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రత్యేకించి బాలికలు చదివే సంస్థలకు కంప్యూటర్స్ వితరణ చేస్తున్నట్టు తెలిపారు. తన జన్మభూమిపై గల మమకారంతో తమ నాన్నగారు పుర ప్రముఖులు పజ్జూరి జయహరి కోరిక మేరకు ఈ కళాశాలను ఎంపిక చేసినట్టు తెలిపారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ప్రయోజకులు కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమం కోఆర్డినేటర్ స్వాతి భర్త రాపాక నాగరాజు మాట్లాడుతూ, ఇన్ఫోసిస్ ఫౌండేషన్ నాయకురాలు సుధా నారాయణమూర్తి ప్రోత్సాహంతో మన ప్రాంతంలో ఇప్పటి వరకు పల్లగుట్ట, ములుగు, పాలకుర్తి, చిల్పూర్, రాయపర్తి పాఠశాలకు కంప్యూటర్స్ వితరణ చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు మాట్లాడుతూ, స్వాతి దంపతుల సేవా నిరతి, జన్మభూమిపై గల ప్రేమను అభినందించారు. ఈ ప్రాంతంలో మరిన్ని పాఠశాలలకు తమ సేవలు విస్తరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అభివృద్ధి కమిటీ సభ్యుడు గట్టు వెంకన్న, పురప్రముఖులు అరుగుల శ్రీనివాస్, మహంకాళి హరిశ్చంద్ర గుప్తా, బిజ్జల నవీన్, పి నరసింహారావు, గట్టు శ్రీనివాస్, are Jagadish, Mashetti Santosh, కళాశాల లెక్చరర్లు yes Krishnaiah, V Santoshi, CH Prabhavati, N Krishnaveni, G Sindhuja తదితరులు పాల్గొన్నారు.